Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని మనము చదువుకుందాం. సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, సమాధానపరుచువారు ధన్యులు అని ఇక్కడ రాయబడి ఉందండి. నా దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్నటువంటి మన ఆరాధ్య దైవమైనటువంటి మన యేసయ్య సమాధానమునకు ఆయన కర్త అయి ఉన్నాడు అని మనము నా దేవుని బిడ్డలారా తెలుసుకోవాలి. ఆలోచించండి, ఆయన సమాధానమునకు ఎందుకు కర్త అయి ఉన్నాడు అని అంటే, ఆయనలో ఉన్నంత సమాధానం నా దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చే అంత సమాధానం మరి ఎవ్వరు ఇయ్యలేరు, ఎవ్వరిలో కూడా ఇంతటి సమాధానము లేదండి. నా దేవుని బిడ్డలారా, శత్రువులను సహితము ప్రేమించగలిగినటువంటి దేవుడు ఆయన. అంతేకాదు, శత్రువులను సహితము సహించగలిగినటువంటి వాడు ఆయన. నా దేవుని బిడ్డలారా, వారితో సమాధానముగా ఉండగలిగినటువంటి నా దేవుని బిడ్డలారా గొప్ప ఔన్నత్యము కలిగినటువంటి దేవుడండి. చూడండి, ఇప్పుడు ప్రభు యొక్క ఉద్దేశం కూడా ఏమిటంటే, మీరు సమాధానం కలిగి ఉండాలి, సకల జనులతో మీరు సమాధానం కలిగి ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నట్టుగా ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. నా దేవుని బిడ్డలారా చూడండి, మనము ఒకరితో సమాధాన పడటమే కాదు కానీ మరి కొంతమందిని సమాధాన పరచాలంట. ఎవరైతే మరి ఆ కొంతమంది మధ్యలో మనస్పర్ధతల వల్ల, లేకపోతే నా దేవుని బిడ్డలారా కొన్ని కొన్ని విషయాల వల్ల వారు దూరమైపోతూ ఉంటారండి. అటు వారిని మనం ఏం చేయాలి అని అంటే, వారిని మరలా తిరిగి సమాధానపరచాలి. వారిద్దరు మరలా తిరిగి క్రీస్తు ప్రేమలో అంటుకట్టబడినట్లుగా, వారు మళ్ళా కలిసి నా దేవుని బిడ్డలారా విశ్వాసములో వారి ఇరువురు కూడా ఎదుగునట్లుగా మనము దేవుని సమాధానం వారిలో వారి మధ్య ఉన్నట్లుగా మనము ఆ రీతిగా నడిపించబడాలండి.
కా అంతేకాని కొంతమంది వారి మాటలు వీళ్ళకి, వీరి మాటలు వారికి తెలియపరిచి నా దేవుని బిడ్డలారా వారి మధ్య ఉన్నటువంటి స్నేహాన్ని, వారి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ఐక్యతను చెడగొడతా ఉంటారండి. కానీ మన ప్రభు అటువంటి వాడు కాదు నా దేవుని బిడ్డలారా. అందుకనే ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని చూస్తారు, వారు దేవుని కుమారులు అనబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. నా దేవుని బిడ్డలారా, ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా మనం ఈరోజు బ్రతకాలంటే, ఈ లోకంలో మనం జీవించాలంటే దేవుని కుమారులు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసండి? సమాధానము పరచాలి. కనుక ఇటువంటి కృపను ప్రభు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఇదిగో ప్రభా, ఈ ఒక్క ఉదయకాలం ముందు నైనా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ కృప కొరకే నీకు స్తోత్రాలు. నిజమే నా ప్రభా, మేము అనేకులతో సమాధానము కలిగి అయా నా తండ్రినైనా ఇతరులు నా తండ్రి అయా సమాధాన పరుచే అయా నా తండ్రి నా ప్రభా అయా రీతిగా మేము ఉండునట్లుగానైనా అయ్యా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అయా ఈ వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృప చూపమని యేసునామని అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.